Ashtavakra Gita 9వ అధ్యాయం 1వ శ్లోకం. మనకి అష్టావక్రుడు ఇంతవరకు పోయిన అధ్యాయంలో బంధం అంటే ఏంటో, మోక్షం అంటే ఏంటో చెప్పాడు. అహం యొక్క మృత్యువే ముక్తి అని, అలాగే అహంతో ఏ పనైనా చేస్తే బంధమే వస్తుందని, అహం లేకుండా ఏం చేసినా ముక్త స్థితిలోనే ఉంటావు అని బంధ మోక్షాల గురించి చెప్పి 9వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత విషయ సంబంధమే లేనటువంటి సంతోషరూపమైన వైరాగ్య నిరూపణ చేస్తూ కృత అకృతే చ ద్వంద్వాని కదా శాంతాని కశ్యవా ఏవం జ్ఞాత్వా ఇహ నిర్వేదాత్ భవత్యాగపరః అవ్రతి. చెప్తున్నాడు అష్టావక్రుడు, ఓ జనక, చేయదగినవని చేయదగనివని, ఓ జనక చేయదగినవని చేయదగనివని అంటే కర్మలు అకర్మలు అనేవి మరియు ద్వంద్వములు ఎప్పుడూ ఎవనికి శాంతిస్తాయి అనేది తెలుసుకుని నువ్వు వాటికి ప్రభావితం కాకుండా వైరాగ్యంతో అవ్రతిగా ఉండు అని చెప్తున్నాడు. అంటే మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు కూడా ఎప్పుడూ ఏదో ఒక కర్మ ఉంటుంది. మనం ఊరక కూర్చున్నా కానీ శ్వాస తీసుకోవడం కూడా పనే, లివర్ ఆడటము పనే, గుండె కొట్టుకోవడము పనే. అందుచేత మనం ఊరక కూర్చున్నా కానీ కర్మలు లేకపోవడం అనేది ఉండదు. జీవితమంతా కర్మలు లేకుండా ఉండదు. అలాగే జీవితమంతా కూడా ద్వంద్వాలకి లోను కాకుండాను ఏ క్షణము ఉండదు ఎవరికైనా. అంటే సుఖం కానీ దుఃఖం కానీ, గౌరవ అవమానాలు కానీ, గెలుపు ఓటములు కానీ, ఇలా ద్వంద్వాలుగానే జీవితం ఉంటుంది. ద్వంద్వాలు అనేవి లేకుండా జీవితం ఉండదు. అలాగే జీవితమంతా సుఖము ఉండదు, అలాగని దుఃఖము ఉండదు. జీవితమంతా గెలుపు ఉండదు, అలాగని ఓటమి ఉండదు. ఇలా ద్వంద్వాలుగానే జీవితమంతా కొనసాగుతూ ఉంటుంది ఎవరికైనా. ఈ ద్వంద్వాలని సముద్రపు అలలతో పోలుస్తారు. మన మనసు ఒక మహాసముద్రం అనుకుంటే ఈ ద్వంద్వాలు అలలుగా వస్తూ ఉంటాయి. ఈ అలలు రావడం అనేది కొంతమందికి ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి కొంత తక్కువగా ఉంటుంది. ఇలా చేయదగిన కర్మలు, చేయదగని కర్మలు మరియు ద్వంద్వాలుగానే జీవితమంతా ఉంటుంది.
మరి ఎప్పుడు ఈ కర్మలు ద్వంద్వాలు శాంతిస్తాయ్యా అంటే ఎప్పుడు ఎవరికి ఈ కర్మలు ద్వంద్వాలు పూర్తిగా శాంతించడం అనేది ఉండదయ్యా శిష్య, ఇది నిశ్చయం, ఇది నిశ్చయం, ఇది నిశ్చయం అని చెప్తున్నాడు. అంటే కర్మలు అంటే దేహంతో చేసే కర్మలు, అంటే ఇవి ప్రకృతి సంబంధ కర్మలని కృత్రిమ కర్మలని రెండు రకాల కర్మలు ఉంటాయి. ఇలా మన దేహంతో చేసే కర్మలు కనపడతా ఉంటాయి మనకి. అయితే ద్వంద్వములు అనేటువంటి సుఖదుఖాలు కానీ, జయాపజయాలు కానీ, గౌరవ అవమానాలు కానీ, గెలుపు ఓటములు కానీ, పుణ్య పాపాలు కానీ, ఇలాంటి ద్వంద్వములను మనసు అనుభూతి పొందుతూ ఉంటుంది. ఇవి మనకు కనబడవు. ఎవరెవరి మనసులో ఏ ఏ ఆలోచనలు ఉన్నాయో, అవి ఏ ఏ కర్మలను ముందుకు తీసుకువెళ్తాయో మనం చెప్పలేం. అందుకని ఏమంటున్నాడయ్యా అంటే కృత అకృతేచ ద్వంద్వాని కదా శాంతాని కశ్యవ ఏవం జ్ఞాత్వా ఇహ నిర్వేదాత్. అంటే ఇలా కృత అకృతములు అంటే చేయదగినవి చేయదగనివి ద్వంద్వాలు ఎప్పుడు ఎవనికి శాంతిస్తాయి, ఇది తెలుసుకుని నీవు ఈ కృత అకృతములు ద్వంద్వాలు ఎప్పుడూ శాంతించవు, ఎప్పుడూ ఉంటాయి. మనం ఇది ఎప్పుడు తెలుసుకున్నామో అప్పుడే ఒక వైరాగ్యం ఏర్పడుతుంది. సుఖం దక్కినా తాత్కాలికమే, దుఃఖం దక్కినా తాత్కాలికమే, గెలుపు ఉన్నా తాత్కాలికమే, ఓటమి ఉన్నా తాత్కాలికమే, ఏది శాశ్వతంగా ఉండేది కాదు అని ఒక వైరాగ్యం ఏర్పడుతుంది. అంటే ద్వంద్వాలకి ప్రభావితం కానటువంటి వైరాగ్యం ఏర్పడుతుంది. దాన్నే నిర్వేదం అన్నారు. నిర్వేదం అంటే వేద అంటే తెలుసుకొని అని, ఇది తెలుసుకుంటే తెలుసుకోవాల్సింది ఏదీ లేదు అని. అందుచేత ఇది తెలుసుకుంటే ఒక నిర్వేదముతో ద్వంద్వాలకి అంతరంగం ప్రభావితం కాని స్థితిలో ఉంటాడు. అది ముక్త స్థితి. అంటే కృతకృతములు అంటే చేయదగినవి చేయదగినవి అయినటువంటి కర్మలు ద్వంద్వాలు ఎప్పటికీ ఎవడికి శాంతించవు అనేటువంటి తెలుసుకున్నటువంటి నిర్వేదముతో ఆ కర్మలపైన ద్వంద్వాలపైన ఒక అనాసక్తి ఏర్పడుతుంది మనిషికి. అంటే విషయాల్లో లేదు ఆనందం, నా అస్తిత్వాన్ని పొందటంలోనే ఆనందం ఉంది అని తెలుసుకుంటాడు. ఒక ఆకాశం లాంటి నిర్మల ప్రశాంత స్థితి నా అంతరంగంలో ఉంది అని తెలుసుకుంటాడు. ఆ అస్తిత్వాన్ని నేను నిత్యం పొందుతూ ఈ నా మనోదేహాలతో జరిగే కర్మల్ని ద్వంద్వాల్ని చూచేవాడిలా ఉండే ఆ సాక్షి స్థితి, ఆ స్థితే జీవితాంతం ఒక ఆనంద స్థితిలో నిత్యము ఉంటుంది అని తెలుసుకుంటాడు.
శాశ్వత ఆనందం అనేది ఉంటుంది కదా. మనం జీవితాంతం ఒక నిత్య ఆనంద స్థితిలో ఉండటం అనేది బాహ్య విషయాల్లో దక్కేది కాదు. అంటే విషయాల్లోనే రసం ఉంది అని వెంపర్లాడుతూ వెళ్ళే వాళ్ళు బంధములో ఇరుక్కుపోతారయ్యే శిష్య, వాళ్ళకి శాశ్వత ఆనందం దక్కదు. అది నీ అస్తిత్వం, అంటే నీ అంతరంగమే ఒక ఆకాశం లాంటి నిర్మల ప్రశాంత స్థితి అని తెలుసుకున్న వాళ్ళకి మాత్రమే శాశ్వత ఆనందం దక్కుతుంది. వాళ్ళు మనోదేహాల్లో జరిగే కర్మలను ఒక సాక్షి స్థితిలో గమనిస్తూ చేసుకుంటూ వెళతారు. మనోదేహాల్లో జరిగే ఏ కర్మలు జరుగుతున్నా కానీ, అంటే మనోదేహాల్లో ఏ కర్మలు జరుగుతున్నా కానీ అతని యొక్క అంతరంగం మాత్రం ఎప్పుడూ నిర్మల ప్రశాంత స్థితిలోనే ఉంటుంది. ద్వంద్వాల్ని గమనించే స్థితిలో ఉంటాడు. అట్లా ఈ కర్మలు ద్వంద్వాలు ఎప్పుడు ఎవనికి శాంతిస్తాయంటే ఎప్పుడు ఎవనికి శాంతించవు. ఆ ద్వంద్వాలతో తాదాత్మ్యత చెందినంతకాలం బాహ్య ప్రపంచంలోనూ దేహంతోనూ మనసు ఆలోచనలతోనూ తాదాత్మ్యత చెందినంతకాలము ఈ ద్వంద్వాల్లోనే పడి కొట్టుకుపోతూ ఉంటాము. ఆ సముద్రపు ఉపరితలపు అలల్లోనే కొట్టుకుపోతూ ఉంటాము. అయితే మరి ఆ కర్మలని ద్వంద్వాల్ని చూచేవాడిలాగా ఉంటే వాటి యొక్క ప్రభావం మన అంతరంగం మీద పడకుండా ఉండగలము అని చెప్తూ ఉన్నారు. అట్లా కర్మలు కానీ ద్వంద్వాలు కానీ ప్రపంచం కానీ ఉంటుంది. అలలు లేకుండా సముద్రం ఉండదు, మేఘాలు లేకుండా ఆకాశం ఉండదు. అట్లా కర్మలు ద్వంద్వాలు లేకుండా జీవితము ఉండదు. అయితే ఆ కర్మల్ని ద్వంద్వాల్ని చూచేవాడిలాగా సాక్షిగా ఉంటే వాటి యొక్క ప్రభావం మన అంతరంగం మీద పడకుండా ఉండగలం. ఇది తెలుసుకుని ద్వంద్వాలపైన ఆసక్తితో వాటిని చూచేవాడిలాగా ఉంటూ వాటికి ప్రభావితం కాకుండా ఉంటూ నీ జీవితాన్ని గడపవయ్యా. నీ మనోదేహాల ధర్మాన్ని బట్టి స్వభావాన్ని బట్టి జరిగే కర్మలు జరిగే ద్వంద్వాలు జరుగుతూ ఉంటాయి. ప్రాప్తిని బట్టి పొందాల్సినవి పొందుతూ ఉండు. నీ అస్తిత్వమైన అంతరంగ ఆకాశ స్థితిలో స్థిరపడి జరిగే కర్మల్ని ద్వంద్వాల్ని చూచేవాడిలాగా ఉండు. అప్పుడు అవి నీ అంతరంగాన్ని ఏమీ ప్రభావితం చేయని స్థితిలో ఉంటావు. అంటే ఆ స్థితిలో ఉంటే అవి శాంతిస్తాయి అని అర్థం. అట్టివాడే కృతార్థుడు. అట్లా ఆ కృత అకృతములను ద్వంద్వాలను ఎవరైతే ఇలా సాక్షీభావంలో ఉంటూ చూస్తారో అతన్ని కృతార్థుడు అంటారు, అతన్ని కృతి అంటారు. అతను అవ్రతి, అంటే అతను ఇంకే ఏమి చేయాల్సిన అవసరం లేదు అని అష్టావక్రుడు 9వ అధ్యాయం 1వ శ్లోకంలో జనకుడికి చెప్పటం జరిగింది.